పొట్లపు కాయల్లా పుట్నాలు పోసి, పొట్లపు కాయల్లా పుట్నాలు పోసి, రసవో యాడి బిల్ల రావు సెన్నమ్మ, రసవో యాడి బిల్ల రావు సెన్నమ్మ. రమ్మని పిలిచినాడు రాజు పాపయ్య, రమ్మని పిలిచినాడు రాజు పాపయ్య. కాటిక కాయల్లా కందుళ్ళు పోసి, కాటిక కాయల్లా కందుళ్ళు పోసి, రాసవో అడివిల్ల రావు పదువమ్మ, రాసవో అడివిల్ల రావు పదువమ్మ. రమ్మని పిలిచినాడు రాజు రాములయ్య, రమ్మని పిలిచినాడు రాజు రాములయ్య. బీరపు కాయల్లా బియ్యము పోసి, బీరపు కాయల్లా బియ్యము పోసి, రసవో అడివిల్ల రావు కాంతమ్మ, రసవో అడివిల్ల రావు కాంతమ్మ. రమ్మని పిలిచినాడు రాజు సైదయ్య, రమ్మని పిలిచినాడు రాజు సైదయ్య. కాటిక కాయల్లా వేలకులు పోసి, కాటిక కాయల్లా వేలకులు పోసి, రసవో అడివిల్ల రావు యాదమ్మ, రసవో అడివిల్ల రావు యాదమ్మ. రమ్మని పిలిచినాడు రాజు గౌరయ్య, రమ్మని పిలిచినాడు రాజు గౌరయ్య. కాటిక కాయల్లా వేలకులు పోసి, కాటిక కాయల్లా వేలకులు పోసి, రసవో అడివిల్ల రావు వెంకటమ్మ, రసవో అడివిల్ల రావు వెంకటమ్మ. రమ్మని పిలిచినాడు రాజు సీనయ్య, రమ్మని పిలిచినాడు రాజు సీనయ్య. కాటిక బీరపు కాయల్లా బియ్యము పోసి, బీరపు కాయల్లా బియ్యము పోసి, రసవో అడివిల్ల రావు సిట్టమ్మ, రసవో అడివిల్ల రావు సిట్టమ్మ. రమ్మని పిలిచినాడు రాజు పర్వతాలు, రమ్మని పిలిచినాడు రాజు పర్వతాలు. 36 గుర్రాల మీద, 36 గుర్రాల మీద, ముద్దు పెళ్లి కొడుకే ఓయమ్మ నాగవెల్లి కొడుకే, నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి. 66 గుర్రాల మీద, 66 గుర్రాల మీద, వగం దాడు అమ్మా ఓయమ్మ జగం దారుడమ్మా, నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి. పెళ్లికొచ్చిన పెద్దలకంతా, పెళ్లికొచ్చిన పెద్దలకంతా, పాము గరుబగదనే ఓయమ్మ తేలు గరుబగదనే, నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి. డోలు కొట్టిన డోకిలీకకు, డోలు కొట్టిన డోకిలీకము, సోలు రోగమంట ఓయమ్మ సొమ్మ రోగమంట, నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి.
కుండ చేసిన కుమ్మరయ్యకు, కుండ చేసిన కుమ్మరయ్యకు కుట్టులేవగదనే ఓయమ్మ నొప్పి లేవగదనే. నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి. పుస్తగట్టిన పుణ్య పురుషునికి, పుస్తగట్టిన పుణ్య పురుషునికి పూల దండలంట ఓయమ్మ మల్లె దండలంట. నాయాస వంటి వయసు పానం దగా చేసుకుంటి.